ఎస్సీ ఎస్టీలపై అఘాయిత్యాల నివారణ చట్టం అమలు చేస్తున్న తీరు, పెండింగ్ అంశాలపై కేసుల వారీగా సమగ్ర వివరాలు అందజేయాలని జిల్లా vigilance and monitoring committee chairman, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. కలెక్టరేట్లో జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం కలెక్టర్ అధ్యక్షతన SP D Narasimhakishore, municipal commissioner Ketan Garg, sub collector Ashutosh శ్రీవాత్సవలతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో అట్రాసిటీల నివారణ చట్టం పటిష్టంగా అమలు చేయడంలో భాగంగా కేసుల వారీగా సమీక్ష చేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల మార్గదర్శకాల మేరకు విజిలెన్స్ కమిటీ సమావేశం నిర్వహించి ఉండలేదన్నారు. జిల్లాలో కేసుల వారీగా సమగ్ర వివరాలను అందజేయాలని, అందుకు కారణాలతో పాటు సమగ్ర నివేదిక సిద్ధం చేయాలన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిషన్ రాష్ట్రంలో పర్యటించిన దృష్ట్యా జిల్లా ప్రజా ప్రతినిధులతో త్వరలో సమావేశం నిర్వహించి కేసులపై సమగ్ర సమీక్ష నిర్వహించడం జరుగుతుందన్నారు. కేసుల పరిష్కార వివరాలు, ఎఫ్ఐఆర్లో నమోదు, పరిహారం, కేసు స్థాయి తదితర అంశాలపై అన్ని ప్రభుత్వ శాఖలు సమన్వయం చేసుకోవాలన్నారు. ఉద్యోగ నియామకాలకు సంబంధించి రోస్టర్ పాయింట్ల వారీగా పోస్టుల భర్తీకి శాఖలు నివేదిక అందజేయాలని పేర్కొన్నారు. పౌర హక్కుల అమలు తీరుపై ప్రతి నెల చివరి శనివారం సందర్శన చేపట్టాలన్నారు. ఈ మేరకు మండల స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరుగుతుందన్నారు. 2013, 2022 మధ్యలో 20 కేసులు, 2023లో 28 కేసులు, జనవరి 24 నుంచి జూలై 31 నాటికి 56 కేసులు విచారణ దశలో ఉన్నట్లు తెలియజేశారు. ఎస్పీ మాట్లాడుతూ మహిళల భద్రత, పీఓఏ యాక్ట్ అమలుకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు తెలిపారు. జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి ఎం సందీప్, అదనపు ఎస్పీ ఎస్ఆర్ రాజశేఖర్ రాజు, కమిటీ సభ్యులు I Satyanarayana, A Chinnaraju, T Balu, కౌన్సిలర్లు బి జార్జ్ ఆంటోనీ, డి రవీంద్రనాథ్ ఠాగూర్, ఇతర జిల్లాల అధికారులు, డిఎస్పీలు తదితరులు హాజరయ్యారు.